హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా పిన్ని వాళ్ళు మక్కా పోతున్నారని అన్నం పెట్టిస్తున్నారంట, అందుకని మేము వెళ్తున్నాము. బస్సు మిస్ అయింది, లేకపోతే ఇంకొక గంట ముందే వెళ్ళే వాళ్ళము. అసలే ఇప్పుడు తొమ్మిది గంటల బస్సు పోవాల్సింది పది అవుతుంది, పది మిస్ అయిపోయింది, పదకొండుకి వస్తుంది. మా చిన్నోడు చూడండి ఎలాగా రెడీ అయినాడో. మేము ఇప్పుడు రాజంపేటకు వెళ్ళాలన్నమాట. మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం, మా పెద్దోడు, మా చిన్నోడు, మా అక్కోళ్ళు, పిల్లోళ్ళు. ఇంకా అయితే బస్సు గంట లేట్ కాబట్టి చాలాసేపు కూర్చున్నాం. భలే బేజారు వచ్చింది ఈరోజు, అసలే ఎండలు మండిపోతున్నాయి. ఇంకా రాలేదు. మక్కాకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏదైనా మనము ఇస్తే, అంటే దారి ఖర్చులకు అలాగా వాళ్ళకి ఏదైనా బట్టలకు కానీ అట్లా ఇస్తే మంచిదంట. మేము కూడా ఇచ్చినాం మా పిన్నికి. ఇంకా అలాగా ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అందరు కలిసి వెళ్తున్నారు. మక్కా అంటే ఇక్కడ కాదు కదా, సౌదీకి వెళ్ళాలి ఫ్లైట్లో. అసలు ఒక లక్ష రూపాయల దాకా అవుతుందంట. అంతా డెబ్బై వేలు కట్టినారు. ఇంకా వీళ్ళ ఖర్చు ముప్పై వేలు అనమాట. రానీకి పోనీకి పదహైదు రోజులు అనమాట. ఇంకా పొట్టేలు అయితే కోసి బాగా బిర్యానీ చేసినారు, భలే టేస్ట్గా అనేది తినేసినాం. ఇంకా మేము పోవడమే లేట్ అనమాట. అసలేం పదికేమో రోడ్డు మీదకి పోయినాం కానీ ఆ బస్సు మిస్ అవ్వడం వల్ల పదకొండుకి వచ్చింది. పదకొండు నుంచి ఆ ఊరు చేరేలకి రెండు తినేసినాము, ఇంకా బయలుదేరినామన్నమాట. ఇంకా ఇంకొక పిన్ని ఉంది, ఆడ కొద్దిసేపు ఉండి మళ్ళీ రిటర్న్ బస్సు నాలుగు ఎక్కితే రాత్రి ఎనిమిది అయింది. ఏడు గంటల బస్సు కడపలో ఎక్కినాం మా ఊరికి. చూడండి మా చిన్నోడు నిద్రపోయినాడు. ఇంకా అయితే చాలా లేట్ అయిపోయింది. బాగా జరిగింది ప్రయాణం. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.